హాయ్ అండి, మేము ఈ హాల్లో బాగా వేడిగా ఉంటుందని కూలర్ తీసుకొచ్చారండి ఈయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ కూలర్ ఏంటంటే హాల్లో పెట్టుకొని ఎప్పుడైనా నైట్ పడుకున్నా చేసినా, పగలు కూర్చున్నప్పుడు టీవీ చూసేటప్పుడు చల్ల బాగా వేడిగా ఉంటుంది.
ఒక్క వస్తుంది.
హాల్ వరకు వేడిగా ఉంటుంది.
ఉమ్,
ఆ రూమ్ ఒక్కటే చల్లగా ఉంటుంది. ఈ రూము ఈ హాలు చాలా వేడిగా ఉంటుంది.
ఉంది. అందులో చిన్నపిల్ల ఉందిగా, మళ్ళీ వేడికి కూర్చో ఉండలేదులే అని తీసుకొచ్చాను నేను.
అందుకని కూలర్ అందుకోసం చాలా ఆవిరి వస్తుంది. ఇంకా ముందు వచ్చే ఎండలు కదా, అందుకని తీసుకొచ్చారు కూలరు.
ఉమ్,
ఇది ఓపెన్ చేసి చూపిస్తాము.
ఉమ్, ఓకే.
ఆ బెడ్రూమ్లో అయితే ఏసీ ఉందండి.
ఉమ్,
అంటే టీవీ చూసేటప్పుడు మాత్రం హాల్లో ఉండాల్సిందే, టీవీ హాల్లోనే ఉంటుంది.
ఉమ్,
అందుకని అది ఏసీ ఉన్నా కూడా ఇది ఎప్పుడైనా అవసరం అవుతుందని ఇది తీసుకొచ్చాం కూలరు.
ఉమ్.
చల్లగా ఉంటుందని హాల్ మొత్తం. అందులో పాప ఉంది కదా, ఆడుకుంటుంది ఇక్కడ.
అదేలే. ఉమ్,
ఆడుకునేటప్పుడు వేడిగా చెమటలు పట్టేస్తున్నాయి, అందుకోసం తీసుకొచ్చామండి.
ఉమ్, ఓకే.
ఇది ఓపెన్ చేసి చూపిస్తాం.
ఇది కూలర్ అండి. ఇది
ఈ కూలరు రేటు ఎంతో గెస్ట్ చేసి మీరే చెప్పండి.
ఇది bajaj కంపెనీ అండి. ఎన్ని నైంటీ లీటర్స్ అంట, నైంటీ లీటర్స్ అని చెప్పారు.
ఇటు కూడా పెట్టండి.
ఇది రేట్ ఎంత అన్నది మీరు గెస్ చేసి కామెంట్ కామెంట్లో పెట్టండి. నిన్న మేము ఏం తెచ్చాం కనుక్కొని అన్నాం కదా, ఇదండి కూలర్ తీసుకొచ్చాం. తీసేస్తున్నాం కదా. కట్ చేయలేదా?
హీటర్ కట్ల.
కట్ చేయలేదు. కట్ చేయలేదా?
అట్టే లాగేయాలి,
చూద్దాం. మనం చేసుకోవాలి. కట్ చేయాలా? అదే
అలా కట్ చేయకూడదు.
కట్
ఇగో
ఆమా. అళ్ళే.
జాగ్రత్త, నాన్న సన్నం ఉంటుంది.
చేస్తాను.
చాలా ఉంది.
అయిపోతుంది.
కొట్టుదన్నా మరి
నేను కొట్టుదని
అలా తీసేయాలి. అవతల పక్క ఆగి ఇది కొంచెం
ముందు తీసి అవి తీసి తీసుకుంటా తీసి ఎట్లా అయిపోయింది కాదు, మొత్తం తీసి అది పడేసి
పోయి తెగుతున్నాయి.
తెగితే జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్తాను.
ఫ్యాన్ తగిలింది.
వావ్.
ఫ్యాన్ కట్టే, ఫ్యాన్ కట్టే
అట్టపెట్టి చెద్దలో పడేసా.
బయట అదే
జాగ్రత్తగా అది కదిలింది అనుకో, లోన సామాను పాడే.
అదే లాగేసి కొంచెం రేపు ఎదర లాగేస్తాం.
చాలా సెట్టింగ్ చేశాడు.
మరి అవన్నీ మొక్క పడదాం.
తీస్తున్నా.
ప్లాస్టిక్.
పైన
వెనకమాల నుంచి.
మరి పైన ఏంటి ఇచ్చాడు?
ఏందో చూద్దాం.
ఏం కరెంటు వాసన వస్తుంది ఇది ఓపెన్ చేయగానే.
ఊపిరి
చక్రాలు, ఓ చక్రాలు బిగించాడు. మరి అటు ఇటు నడుపుకోవాలి కదా.
ఇది కూడా ఒక ఇదిగోండి, నాకు తెలిసి ఇది వారంటీ కార్డు ఇవన్నీ ఇందులో ఇచ్చారు.
ఉమ్, అవును.
బిల్లు కూడా నా దగ్గర ఉంది, ఇందులో పెట్టి బిల్లు ఇస్తాను, దాచిపెట్టు. నాకు హ్యాండ్ చేయడం బిల్లు. ఇన్స్ట్రక్షన్స్ ఎలాగా ఏంటన్నది.
ఎన్ని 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 సంవత్సరాలు వారండి?
లోన మోటార్ మూడు సంవత్సరాలు, ఈ పైన బాడీకి సంవత్సరం. ఇదిగోని ఇది బజాజ్ కంపెనీ అండి. ఈ పై బాడీకి వన్ ఇయర్ ఇచ్చాడు, లోన మోటార్స్కి త్రీ ఇయర్స్ వారంటీ ఇచ్చాడండి.
మన చక్రాలు ఎలా పెడతాం?
చూద్దాం. ఇదిగోండి, ఇది వీల్స్ ఇచ్చారు. సెట్ చేయాలి, ఎలా సెట్ చేయాలి చూద్దాం.
జరుపుకోవాలి కదా మరి. వాటర్ పోసినప్పుడు మనకి ఎక్కడ దాకా కావాలి?
ఇవన్నీ అయ్యండి,
ఇగో ఇయ్యండి.
మొత్తం ఎన్ని నాలుగే కదా. అటు అటు కూడా చెప్తాను, నేను వస్తాను.
పడేస్తే పోద్ది.
ఇక్కడ ఉంచు, ఏం పోదు కానీ
ఉంచింది
లెగుతాడు.
అదే ఆ వాసన
కరెంటు వాసన రాదు.
అటు వాల్చుకో.
అంతేనా?
అంతే, ఇటు వాల్చే, అటు కూడా పెడతాం.
మరి ఐదు అనుకుంటా.
దేంట్లో తర్వాత చూద్దాం, ముందు ఈ నాలుగు పెడతాం. లేపు అట్లే
నువ్వే లేపాలి, లేకట్లా.
నేను లేపుతాను, ఇలా పెట్టేస్తావా? మరి ఏమొచ్చి కొంచెం లేపు చెప్తాను. అట్లా అయితే పక్క కాదు, కొంచెం ఇట్లా
ఉమ్,
అది అట్లే అటు
మధ్యలో ఇంకో ఏమైనా ఉందని చూడు, చక్రం పెడతాను.
అన్నీ పెడితే ఏంటబ్బా ఇదంతా ఒకటే. కింద దీని పైకి చూడండి,
ఉమ్,
అన్నీ ఒకటే సైజు
అదే స్పేర్ ఇచ్చి ఉంటాడు.
ఉమ్.
కవర్ ఏది
అక్కడ పడి
ఇచ్చి
ఆ కవర్లో.
మరి వాటర్ పోయాలి కదా, పోసేయి.
పెడదాం. ముందు చిన్న ముడ్డు దుమ్ము ఉందో చూద్దాం.
ఇది నేను అనుకోవటం, ఇది కూడా మధ్యలో పెట్టాలేమో అని. మధ్యలో ఏమైనా ఉందని చేయబెట్టి చూడు.
లేదు లేదు స్పేర్ ఇచ్చాడు చిన్ని చెప్పినట్టు.
హ్మ్.
ఇది మొత్తం ఈ నాలుగేనండి వీల్స్, కాదు ఒకటి స్పేర్ ఇచ్చాడు.
దీని మీద ఫోటో చూడాలిగా.
ఏదది
ఇక ఫోటో చూడు, ఫోటో.
ఏది ఫోటోలు అక్కడే ఉండదులే. ఇంకో నాలుగే ఇది స్పేర్ ఇచ్చాడు ఒకటి. ఈ స్పేర్ ఎక్కడ పెడదాం, ఇందులో నేను పెట్టి నేను పాత కొట్టుంది చూద్దాం చేసుకోవాలి.
మా మా
పైప్ ఒకటి కొనుక్కొస్తే, పైప్ ఒకటి కొనుక్కొచ్చామనుకో రోజు పట్టేయచ్చు. పొయ్యాలంటే కష్టం.
మా హ్మ్.
తెచ్చుకుంటే సరే.
ఇలా బాగుంది.
బాత్రూంలో చిన్న బకెట్తో పోతావా? అటు నుంచే తేలిక ఉంటుంది. ఏదో ఉంటుంది, చూద్దాం తర్వాత.
ఇదిగోండి దీనికి ఏంటి ఫ్యాన్, ఫ్యాన్కి ఒక ఇది ఇచ్చాడు. నెక్స్ట్ పంపు, తర్వాత స్వింగ్, ఈ మూడు రకాలు ఇచ్చాడు. ప్లస్ తొంభై లీటర్లు పడుతుందండి వాటర్. అయితే తొంభై లీటర్లు పడుతుందంట వాటర్.
తొంభై
తొంభై లీటర్లు.
తొమ్మిది లీటర్
కాదు తొంభై లీటర్లు ఉంది, నైంటీ లీటర్స్ నాకు చెప్పాడు. వీల్స్ ఇలా సపరేట్గా ఇచ్చారండి. మొత్తం నాలుగే. నాకు తెలిసి ఏంటంటే ఇది స్పేర్ ఇచ్చి ఉంటారు,
అద్దెలో ఒకటి ఎప్పుడైనా పోతే అది పెడతాకి.
అది కరెక్ట్గా ఇచ్చినట్టున్నారు. కాకపోతే ఇది నైంటీ లీటర్స్ వాళ్ళు చెప్పడం ఏంటంటే షోరూంలో నైంటీ లీటర్స్ పడుతాయండి. Two fifty watts two hundred watts చెప్పాడు, నాకు ఐడియా లేదు అది. ఇదైతే నాకు బాగా నచ్చింది. నేను షోరూమ్ నుంచి వీళ్ళకి ఫోటో పెట్టాను రెండు మూడు రకాలు. ఇది మా పాప ఏంటంటే ఇది బాగుంది నాకు తీసుకోంది, నేను తీసుకున్నాను. వాళ్ళు చెప్పడం మాత్రం పన్నెండు వేల మూడు వందలు చెప్పారండి. నేను అడుగుదాం అనుకున్నా కానీ ఎందుకులేని వాళ్ళు నాలుగు వందలు తగ్గారు. అలా కాదులేండి పదకొండు వేలకి ఇచ్చేయమన్నాను. సరే ఓకే అని చెప్పి ఓకే చేసి ఇచ్చారండి. అంటే ఇది ఏంటంటే పదకొండు వేలు. రాత్రి తీసుకొచ్చి బాగా లేట్ అయింది, ఇప్పుడు కూడా లేట్ అయింది. కాదు ఇన్ని రోజులు ఎందుకంటే ఇప్పుడు నైన్ థర్టీ అయిందండి. నేను డ్యూటీ చూసుకొని నేను పనులు చూసుకొని చిన్నపిల్లతో కుదరక ఇప్పుడు ఇది వీడియో చేస్తున్నాము. ఇదండి, ఇది మాకైతే బాగా నచ్చింది. మీరు మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ బాడీ ఈ ఈ వైట్లో ఈ బ్లాక్ ఇదంతా ఎలా ఉందో ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి. అంటే బాగుందా, పర్లేదా, లేకపోతే ఎక్సలెంటా, గుడ్డా, లేదా బెస్టా అని మీరు కామెంట్ చేయండి. ఓకే, ఇదిగోండి దీనిపైన మరి దేనికి ఇచ్చాడో ఏదన్నా స్పేర్ పార్ట్స్
చూడాలి, అంటే ఫస్ట్ మనకు తెలియదు కదా, నిదానంగా చూస్తే.
నాకు తెలియదు. స్పేర్ పార్ట్స్కు దేనికో ఇచ్చారు. ఇది ఒక చిన్న ప్లేస్ ఇచ్చారు ఇక్కడ, ఒక ఇదిలాగా. అది ఇది ఫ్రంట్ చూశారు కదా, బ్యాక్ సైడ్ ఇదిగోండి, ఇది వాటర్ పోసుకోవటానికి. ఇందులో వాటర్ పోసి పోయటానికి. ప్లస్ ఇది అందరికీ తెలిసిందే, plug plug pin. Back side అయితే ఇలా ఉంది. పిల్లలు వీళ్ళకి బాగా నచ్చింది, అందుకే తీసుకొచ్చాను.
చల్లగా ఉంటే చాలు.
అదేలే చల్లగా ఉండాలి, బాగుండాలి కానీ
రూము వేసిన పది నిమిషాల్లో కూల్ అయిపోయింది అనుకో, వేడి.
ఇది ఇది ఫ్రెండ్స్ మేము కూలర్ తీసుకొచ్చాం. ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ పోసి ఎలా రన్ అవుతుందో చూద్దాం.
చూడు, వీళ్ళు వేసాడు పరిగెత్తుకుంటే.
నేను అనుకున్నా.
వచ్చేసాడంట, వచ్చేసాడు. అన్ని ఎకరం అన్ని అన్ని నీళ్ళు పోయాల్సిందే, రోజు పోయాలా? తీపోతే వాసన.
అదే ప్రాబ్లం.
దీని అదే ప్రాబ్లం, నీసు వాసన.
తీసి
ఇదిగోండి నైంటీ లీటర్స్ అంట. కొంచెం వాటర్ పోస్తే ఎలా పనిచేస్తుందో ఏంటో చూద్దాం.
ఎక్కువే పోయలే, మళ్ళీ తక్కువ పోస్తే అందలేదు అనుకో, ఫ్యాన్ పాడేది.
పెట్టలే.
ఏంటంట ఏంటని అడుగుతుంది. కూలర్ కూలర్ నువ్వు ఇక్కడ కూర్చుని ఆడుకుంటున్నావు కదా, ఈ హాల్ వేడిగా ఉంటుందని నీ కోసం కూలర్ తెచ్చావు అన్నమాట. నీకు చల్లగా కావాలి కదా, చమట పట్టేస్తుంది జిట్టది. బాగుందా? డాన్స్ చేస్తున్నా, బాగుందా? తాత వాటర్ పోస్తున్నాడు. అక్కడి నుంచి ఇక్కడ వరకు, అంటే ఇక్కడ వరకు కాదు, ఆ బెడ్రూమ్ వరకు పైప్ ఎంత ఉంటుందో చూసి తీసుకురా. మరీ పెద్ద పైప్ అవసరం, ఎందుకంటే ఆ బెడ్రూమ్లో ఎప్పుడైనా పెట్టుకోవాలనుకో ఈ పైపు అక్కడ దాకా వచ్చేలా చూడు.
అక్కడి నుంచా
మన బెడ్రూమ్లో పెట్టుకున్నప్పుడు పైప్ పెట్టేసేసాం, అవి సిరిగిపోతాయి.
కూరకి ఏ విధంగా పట్టి పోయాలని పోయలేము. ట్యూబ్ తీసుకొస్తా, వాటర్ పైపు తీసుకొచ్చి అందులో పెట్టే తగ్గి నిండిపోతుంది.
అదే పోయాలి అంటే రోజు పోయాల్సిన లేదులే, అది మారుస్తూ ఉండాలి నీళ్ళు, లేకపోతే వాసన వచ్చేది.
అవును.
<laughs>
చాలే, ఇప్పుడు పచ్చడి చేసి ఇది నీళ్ళు పోసాక అసలు ఎలా పనిచేస్తుంది చూద్దాం.
క్లారా
తాత ఏం చేస్తున్నాడే అంటుంది.
భయపడతావా కూలర్ వేయగానే?
ఉమ్. ఉమ్, ఉమ్, మన కొత్తది కొత్తది వాటర్ తాగు, వాటర్ తాగు.
వాటర్ తాగు.
ఆరుగుడ్డు చూసాక
చాలా అదిగో ఇదిగో తాగు, వాటర్ తాగు. ఇటు ఇటురా. నేను ఎండాకాలం టీవీ చూడాలనుకుంటే అక్కడ కూర్చుంటా ఏసీ గదిలో, అక్కడి నుంచి చూస్తా. ఇప్పుడు అనుకో చక్కగా ఇక్కడ దగ్గరలో వేసుకొని టీవీ చూస్తాం. ఆ టీవీ ప్లగ్ తీసి పెట్టి చూడు, దానికి సెట్ అవ్వకపోతే బయట ప్లగ్ పెట్టి ఓ ప్లగ్ పెట్టిస్తే బాద్దాం.
ఇదిగోండి వాటర్ అంతా పోసాను కదా, ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం ఒకసారి ట్రైల్గా.
పద పద.
అంత సౌండ్ రావట్లేదు. ఇలా పెట్టుకోవాలి కవర్
బయట నుంచి గాలి వస్తే జిడ్డు రాదు.
అదే నేను
కొంచెం ఇటు తిప్పాలి.
ఇటు పెట్టకూడదు, బయట ప్లగ్ పెట్టాలి. మరి నాకు టీవీ చూడాలిగా. ఇప్పుడు కాదు, రేపు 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 సంగతి నేననేది.
ఇప్పుడు కాదు, అప్పుడే పెట్టుకోవాలి. ఏముందో
టీవీ చూడాలి కదా.
నువ్వు ఇక్కడ నిలబడి చెప్పు, ఎట్లా చెప్పమ్మా. ఆపరేషన్ నువ్వు నిలబడి ఇక్కడ
ఇక్కడ టీవీ ప్లగ్ అందుకనే బయట పెట్టేసేసి ఇక్కడ మళ్ళీ టీవీ ప్లగ్ పెట్టి టీవీ చూడాలి కదా, బయట పెట్టుకోవాలి. నైట్ అనుకోండి దీనికి పెట్టేసి టీవీ తీసేసి దీనికి పెట్టేసి పడుకోవచ్చు.
అది వచ్చే దడుచుకొని నవ్వుతున్నాడు. వావ్.
ఆ చల్లగా వచ్చేస్తుంది. ఫ్యాన్ రా నీకు. వాటర్తో కూడా పెట్ట.
అట్లేదు నాన్న.
చూపిస్తాను.
కరెంటు వాసన లాగా వస్తుంది.
ఇదిగోండి, ఇది ఆన్ చేశాను, ఇది ఆన్ చేశాను. ఇది పంపు, పంపింగ్ అనమాట.
పంపు పెట్టావు.
ఇది వచ్చి అటు ఇటు తిరుగుతాయి. స్వింగ్ది పెట్టాను, బాగుంది, చక్కగా వస్తుంది. చూస్తున్నారు కదా. అంటే ఎంత
ఇది కూడా అవి అటు ఇటు తిరిగేలా పెట్టాలి.
ఏది ఇయా లోనయా నేను పెట్టాను,
లాకి తిరగట్లా, పైకి తిరగట్లా.
ఇగో వచ్చింది పైకి వచ్చింది, పైకి లేచింది, మళ్ళీ కిందకి
చాలా బాగుందండి, భలే చల్లగా కూడా ఉంది,
ఇక్కడ నిలబడి చూడు.
దూరంగా
చాలా బాగుంది. అంటే చిన్న మూత కదా పాప కోసం అని చాలా బాగుందండి, చల్లగా చాలా బాగుంది. కొన్ని ఇంకా పెద్ద సౌండ్ వస్తుంది, ఇది అంత సౌండ్ లేదు. బాగుందా? చల్లగా వస్తుందా?
వాడికి.
బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఇది బజాజ్ కంపెనీ, చాలా బాగుంది, చల్లగా. అసలు కొంచెం సేపు అయింది వేసి చల్లగా ఉంది. ఇంకా మనం ఎక్కువసేపు వేసి వాటర్ ఫుల్గా పోస్తే ఇంకా బాగా కూల్ అయిపోద్ది.
ఉదయం ట్రయల్ బేస్లో కొంచెం పోసాం, రేపైతే ఫుల్గా పోస్తాం.
టీవీ చూసేటప్పుడు కానీ ఎవరైనా వచ్చినప్పుడు కానీ పెడితే చల్లగా ఉంటుందండి హాలు, చాలా బాగుంది.
అదే ఇదిగోండి, ఈ బొడ్డోడు కోసమే తెచ్చానండి.
ఆమెకి నచ్చింది, డాన్స్ చేస్తుంది.
ఎందుకంటే వాళ్ళు ఆడుకుంటూ ఉంటుంది, ఎండకు ఉండలేదు అని తెచ్చాను. నీకోసం ఎరా తెచ్చింది, మా అమ్మ కోసం కాదు. మా అమ్మ ఇది ఎంతమంది మూడు మూడు సంవత్సరాల నుంచి అడుగుతుంది, ఏ సంవత్సరం కొనలా అమ్మమ్మ. నీకోసమే తెచ్చా.
నేను అడుగుతుంది చాలా నీకోసం తెచ్చాడు తాత.
మూడు సంవత్సరాలు అడిగింది, ఈ ఇంట్లోకి వచ్చి నాలుగో సంవత్సరం, మూడు సంవత్సరాల నుంచి అడుగుతుంది, నీకోసం తెచ్చా. సరేనా? బాగుందా? అబ్బా నచ్చిందా?
బాగుందండి, నచ్చింది.
అబ్బో బాగుందా?
ఇట్లా కూర్చుంటే చూడు ఎంత బాగుందో. ఇప్పుడు మనం కిందకి కొంచెం మన కిందకి రావాలనుకున్నా అలా పెట్టుకోవచ్చు. లోన అటు ఇటు తిరుగుతున్నాయి,
పెట్టుకోవచ్చు. ఈ పైది ఏంటంటే కింద ఇలా మార్చుకోవచ్చు.
పైది మనం మార్చుకోవాలి. ఆహా,
వావ్,
సపోజ్ కొంచెం కిందకి రావాలనుకో, ఇలా అనుకోవటమే.
అవును,
ఇలా అనుకుంటే కిందకు వస్తాయి, ఇలా అనుకుంటే పైకి వస్తాయి. కదులుతుంది ఇప్పుడు,
అలా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
వస్తుందా?
ఇందాక కింద నేలకి వెళ్ళిపోయింది.
అదే అదే. ఇప్పుడు
ఇప్పుడు ఇది కరెక్ట్.
ఇలా పెట్టుకో రోజు, నీకు నచ్చినట్టు పెట్టుకో, ఓకేనా?
బాగుంది కదా నాన్న, భలే గాలి వేస్తుంది. సౌండ్ తగ్గించాలంటే అది.
ఇదిగో ఇది ఇది one two three high speed.
ఇంకా ఇక్కడ నీకు ఈజీగా కనబడుతుంది.
ఇది మూడోది ఆఫ్. అర్థమవుతుందా? అది
ఆహా, దోమలు కూడా రావు ఫ్యాన్కి.
బాగుంది.
ఇది చూపించు బ్రాండ్. ఇది ఫ్రెండ్స్, నేను నిన్న రాత్రి తీసుకొచ్చాను, వీలు పడక ఇప్పుడు చూపిస్తున్నాము. మీకు ఎలా ఉంది ఏంటి, పదకొండు వేలు కదండి, అది ఎక్కువ తక్కువ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లస్ ఈ మొత్తం తీసుకొచ్చింది ఎలా ఉందో కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ రోజుకి వీడియో ఇదండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆల్రెడీ ఏసీ బెడ్రూమ్లో అయితే ఉందండి. నేను ఇక్కడ కూర్చున్నప్పుడు వీళ్ళు పగలు టీవీ చూస్తా లేదు ఏదైనా పని చేసుకుంటూ ఉందంటే మరీ వేడిగా ఉంది, అందులో చిన్న పాప ఉంది కదా. నిన్న ఒకళ్ళైతే ఏసీ తెచ్చి ఉంటారని చెప్పి కామెంట్ రూపంలో చెప్పారండి. కానీ ఆల్రెడీ బెడ్రూమ్లో ఉంది కాబట్టి మేము ఇది కూలర్ తీసుకొచ్చానండి.
పగలంతా హాల్లోనే ఉంటామండి. ఇక్కడ ఆడుకుంటా చాపేస్తాం, పాప ఆడుకుంటా ఇక్కడ టీవీ చూసుకుంటే ఇక్కడే ఉంటాం పగలంతా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నైటే మాత్రమే అక్కడ ఉంటాం బెడ్రూమ్ లో. మధ్యాహ్నం ఇప్పుడు ఈ కూలర్ వచ్చింది కాబట్టి మధ్యాహ్నం కూడా ఇక్కడే ఉండొచ్చు చక్కగా. బాగుంది, చాలా చల్లగా ఉందండి అసలు, మంచి గాలి. ఆ నచ్చిందా?
ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.
ఓకే బాయ్, గుడ్ నైట్ అండి అందరికీ.